బోగోలు మండలం జువ్వలదిన్నెలో జరిగిన వినాయక చవితి వేడుకల్లో కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. జువ్వలదిన్నె వడ్డిపాలెంలో జరిగిన వినాయక చవితి వేడుకలకు కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని ఆహ్వానించడం జరిగింది. కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదివారం రాత్రి జువ్వలదిన్నె వడ్డిపాలెంకి రావడం జరిగింది. వడ్డిపాలెం గ్రామస్తులు MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి ఘనస్వాగతం పలికి ఆహ్వానించారు. ఈ సందర్భంగా MLA స్వామివారిని దర్శించుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అనంతరం జరిగిన కార్యక్రమంలో MLA మాట్లాడుతూ ప్రజల కష్టాలు తీర్చే దేవుడు వినాయకుడని పేర్కొన్నారు. ప్రతి కార్యక్రమానికి ముందుగా వినాయకుని పూజ నిర్వహిస్తారని ఈ సందర్భంగా పేర్కొన్నారు. వినాయక చవితి ప్రాముఖ్యతను ఆయన వివరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున గ్రామస్తులు హాజరు కావడం జరిగింది.
అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మన కష్టాలు తీర్చే దేవుడు వినాయకుడు, మన బాధలను తీర్చేవాడు వినాయకుడు, అందరికి దేవుళ్ళకి అధిపతి వినాయకుడు. అందుకనే ఇంట్లో పూజ చేసినా, దేవుడికి దీపారాధన చేసినా, లేదంటే సత్యనారాయణ వ్రతం చేసినా, వెంకటేశ్వర స్వామి కళ్యాణికుడికి పూజ చేసిన తర్వాతనే హిందూ సాంప్రదాయంలో మిగతా దేవుళ్ళందరికీ కూడా పూజలు చేయడం జరుగుతుంది. అంటే వినాయకుడి యొక్క గొప్పతనం అంతటిది. అయితే వినాయకుడి గురించి మనం కూడా కొన్ని తెలుసుకోవాలి. సమాజంలో మనుషులు ఉన్నాం, జంతువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, వృక్షాలు ఉన్నాయి. అన్నీ కలగలిపితే వినాయకుడు. సృష్టిలో 84 లక్షల జీవరాశులు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, మనుషులు కూడా ఉన్నారు. మనకు ప్రాణం ఉన్నట్టే అన్నిటికీ ప్రాణాలు ఉన్నాయి. కోడికి ప్రాణం ఉంది, గేదెకి ప్రాణం ఉంది. కానీ దేవుడు ఈ వినాయకుడు లేదా విష్ణు పరమాత్మ లేదా శివుడు లేదా బ్రహ్మ, ఏ దేవుడైనా మాట్లాడే హక్కు ఇచ్చింది ఒక్క మనిషికి మాత్రమే.
జంతువులు కూడా కాళ్ళు, చేతులు, ముక్కు, నోరు, చెవులు అన్నీ ఉన్నాయి. కానీ ఇవ్వంది ఒక్క మాటే. ఒక్క మాట ఇచ్చింది ఒక్క మనిషికి మాత్రమే మాట్లాడే హక్కు. మిగతా అన్నీ కూడా మన కోసం జీవిస్తున్నాయి. కోడి పిల్లగా పుట్టి ఎదిగి పెద్దయి మనకి చికెన్గా ఉపయోగపడుతుంది. గేదెలు పాలిచ్చి ఉపయోగపడుతున్నాయి. మామిడి చెట్టు ఫలాలిచ్చి మనకు ఉపయోగపడుతున్నాయి. అంటే ఈ సృష్టిలో 84 లక్షల జీవరాశులుంటే ఇవన్నీ కూడా ఒక్క మనిషి కోసం బతుకుతున్నాయి. వీటన్నిటినీ మనిషి కొట్టుకొని తింటున్నాడు. చేపలు తింటున్నాం, కోళ్ళు తింటున్నాం, రకరకాలు తింటున్నాం, చెట్లు నరుక్కొని తింటున్నాం. ఇన్ని తింటున్నా వీటన్నిటినీ కలగలిపి మనకి వినాయకుల్లో చూపించారు. ఒకటి, మనిషి జన్మ ఎత్తిన మనం గర్వంతో డబ్బున్నోళ్ళమనో లేదా అందగాళ్ళమనో అందలగత్తెలమనో విర్రవీగకుండా మనం పూజించేటువంటి వినాయకుణ్ణి పెద్ద బొజ్జ రూపంలో అసహ్యంగా సగం శరీరం మనిషి, సగం శరీరం జంతువును చూపిస్తూ ఈరోజు వినాయకుడిని చూపిస్తే మనం ఆ వినాయకుడిని మనం పూజిస్తున్నామంటే అర్థం, ప్రకృతిలో దొరికిన ప్రతి ఒక్కరిని ప్రేమించండి, ప్రకృతిలో దొరికేటువంటి ప్రతి జంతువుని గౌరవించండి. అందం ముఖ్యం కాదు, అందం ముఖ్యం కాదు, మనసు ముఖ్యం అని చెప్పేదానికే ఈ వినాయక చవితి నాడు బొజ్జున్నటువంటి వినాయకుడికి మనం పూజలు చేస్తున్నాం.